నంద్యాల పట్టణంలో ఖాళీ స్థలాలలో ఎక్కువగా నీళ్లు నిలిచిపోవడంతో దోమలు విపరీతంగా పెరుగుతున్నాయి. వాటిని అరికట్టేందుకు మున్సిపల్ కమిషనర్ శేషన్న మలేరియా అధికారులతో నంద్యాల పట్టణంలో నీరు నిలిచిపోయిన ప్రాంతాలలో ఆయిల్ బాల్స్ చేపలను పొందడం జరిగింది. దోమల నివారణకు చేపలు వదలటంతో గుడ్లను చేపలు తినడంతో దోమలు నివారించవచ్చునని నంద్యాల బర్మా సెల్ ప్రాంతంలోని ఖాళీ స్థలంలో నీళ్లు నిలిచిపోయి ఎటువైపు వెళ్ళడానికి వీలు లేకపోవడంతో దోమలు విపరీతంగా పెరుగుతున్నాయని ఈ యొక్క సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న మలేరియా దోమల నివారణకు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ శేషన్న మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో దోమల నివారణకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అదేవిధంగా వీధి కుక్కలను నివారణకు కూడా ప్రత్యేక చర్యలు చేపట్టామని తెలిపారు.
మేజర్ ప్రాబ్లం ఏంటంటే అవుట్ ఫాల్ లేదు. వర్క్ పెట్టాము కానీ రావాలి.
సార్ సారమ్మరా సార్, ఒకసారి ఇస్తాం. సుబ్బిరాయన.
నీళ్ళకు చేప చేప పెడదాం, ఫిష్ ఇద్దాం.
అది కప్పులు ఎత్తుకొని పోస్తే వస్తుంది.
సార్.
సార్. వేసేసి.
కొంచెం ముందుకు సార్, కమిషనర్ సార్.
కలవచ్చు కదా.
సార్, ఇక్కడ చేయండి సార్. సార్.
ఇప్పుడు బాగా
కొద్దిగా అన్న చేతులు అడ్డం.
ఈ నీళ్ళు తెచ్చి
అన్ని ఎదుగో కొన్ని అదే ఆవలకి.
చిన్న ఉన్నాయి. సో దీనికి అవుట్ఫాల్ ప్రాబ్లం ఉంది కాబట్టి, స్టాగ్నేటెడ్గా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఫిష్, గంబూజియా ఫిష్ ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్తో వాళ్ళతో కలిసి ఈరోజు ఇక్కడ ఇడిచాం. సో ఇక్కడ ఉన్నటువంటి లార్వా అంతా కూడా గంబూజియా ఫిష్ను లాగేస్తుంది, సో తినేస్తుంది. దీనివల్ల దోమల యొక్క ఉత్పత్తి అక్కడితోనే ఆగుతుంది. ఇక్కడ కాకుండా టౌన్లో కూడా చాలా ప్రాంతాలు ఉన్నాయి స్టాగ్నేటెడ్ ఏరియాస్. అక్కడ కూడా గంబూజియా ఫిష్ కావచ్చు, అలాగే వేస్ట్ ఆయిల్ డంపింగ్ కావచ్చు, లేకపోతే కనుక యాంటీలార్వా యొక్క స్ప్రేయింగ్స్ కూడా ఇవన్నీ కూడా మేము చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఎక్కువగా ఇంకా బాగా ఓపెన్ ఏరియాస్ బాగా స్ప్రెడ్ అయ్యింది కనుక అలాంటి ఏరియాల్లో డ్రోన్ ద్వారా కూడా ఈ యొక్క యాంటీలార్వా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. సో అది కూడా ఒక 2-3 దినాల్లోనే డ్రోన్స్ ద్వారా కూడా ఈ యొక్క స్ప్రేయింగ్ యాక్టివిటీ చేయబోతున్నాం. సో ఈ యొక్క లార్వా దశలో ఉన్నటువంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఫిష్ ఒకటి, అలాగే స్ప్రేయింగ్ ఒకటి, వేస్ట్ ఆయిల్ ఒకటి, ఇవన్నీ కూడా టౌన్లో విరివిగా చేయాలనుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క ఫిష్ ఈ ప్రాంతంలో వదలమైంది. సో దీనివల్ల చక్కటి రిజల్ట్ వస్తాయనేసి అనుకుంటున్నాం. ప్రజలు ఈ విషయాలు గమనించాలి. దీన్ని విస్తృతంగా ప్రచారం కూడా రావాలని కోరుకుంటున్నాం. దీన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారు కూడా దీన్ని ప్రచారం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా డాగ్స్కి సంబంధించి కూడా ఒక అంశం అండి. ఈ యొక్క డాగ్స్ విషయంలో కూడా సో స్ట్రే డాగ్స్ బాగా ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేయడానికి ఏబీసీ ఆపరేషన్స్ అని మనం డంపింగ్ యార్డ్లో ఒక చక్కటి హాస్పిటల్ వాటికి ఏర్పాటు చేసాం. ఆ ప్రాంతంలో అనిమల్ బోర్డ్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఆ ప్రకారంగా డాగ్స్కు ఆపరేషన్స్ కూడా చేయబోతున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.